ఈ video ఎవరైతే అప్పుల బాధతో నలిగిపోతున్నారో వారికి బాగా యూజ్ అవుతుంది అని కూడా చెప్పవచ్చు. మీ జీవితం అప్పుల భారంతో నలిగిపోతుందా? ఎంత కష్టపడి సంపాదించినా అప్పులు అస్సలు తగ్గటం లేదా? ప్రతిరోజు ఒక కొత్త సమస్యలు, డబ్బు కోసం పరుగులు. ఈరోజు అప్పు తీసుకున్నది ఇక ఇంట్రెస్ట్ కట్టేస్తాం, కొద్దిగా తగ్గుద్ది, అసలు కూడా కడదాం అనుకున్న టైంలో అసలు కాదు కదా, ఇంట్రెస్ట్ కాదు కదా, అసలు ఏది కట్టలేని స్థితికి వెళ్ళే ఇంకొక ఖర్చు వచ్చి మీ మీద పడుతూ ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. కొందరికి ఏమవుతుందంటే ఈ విధంగానే అవుతుంది. ఏమిటంటేనండి, చాలామంది ఏదో ఒక అత్యవసరం వచ్చి అప్పులు చేస్తూ ఉంటారు. ఆ అప్పులకి ఇంట్రెస్ట్లు అంటే వడ్డీలు అనేవి కట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు తీర్చేసుకుందాము అనుకుంటారు అప్పు అనేది. కానీ అప్పు తీరకపోగా ఇక కేవలం వడ్డీలు మటుకే కట్టుకుంటూ వెళ్తుంటారనమాట. అయితే రాను రాను ఇంకా ఏం చేస్తారంటే పాపం పొదుపు చేసి ఎలాగో అలాగో సంపాదించి కష్టపడి ఆ డబ్బులతో కట్టేసుకుందాం, ఇంకా మిగతాదంతా కూడా తీరిపోతుంది, ఇక అసలు కూడా కొద్దిగా తగ్గుతుంది కదా, వడ్డీ కూడా తగ్గుతుంది, అసలు కూడా కొద్దిగా కట్టేద్దాం అనుకుని వాళ్ళు ఎప్పుడైతే డబ్బును జమ చేస్తారో, పొదుపు చేసుకుంటారో అప్పుడే వారికి అనుకోకుండా ఒక ఖర్చు వచ్చి ఆ డబ్బు కాస్త దానికి ఖర్చు అయిపోతుంది. దాంతో వారికి అసలు కాదు కదా, వడ్డీకి కూడా డబ్బులు కడతానికి డబ్బులు లేని పరిస్థితి అనేది ఎదురవుతుంది. చాలామంది ఫేస్ చేస్తున్నారు ఈ సమస్యని అని కూడా మనం చెప్పుకోవచ్చు ఇక్కడ. దాంతో వారికి అసలు ఏం చేయాలో తెలియక మళ్ళీ ఇంకొక దగ్గర మళ్ళీ వడ్డీకి తెస్తారు, తెచ్చి ఈ వడ్డీని కడతారు. ఈ రెండు అప్పులు తీర్చడానికి అలా ఒకదానికొకటి అప్పులు అనేవి భారంగా అయిపోతూ ఉంటాయి. ఎంత వచ్చినా సరిపోదన్నమాట తీర్చుకోవటానికి. అయితే ఇలా ప్రతిరోజు అన్నమాట కొత్త సమస్యలు, డబ్బు కోసం పరుగులు పెడుతూ ఉంటారు. మనసు కూడా ఎప్పుడూ టెన్షన్లోనే ఉంటుంది వీరికి. ఇక చాలు మీరు ఈ టెన్షన్ పడేది. ఈరోజు మీరు వినబోయే టిప్పు మీ జీవితాన్నే మార్చేస్తుంది. మీరు మీ అప్పుల ఊబిలో నుంచి కంప్లీట్గా బయటికి వచ్చేస్తారు అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఎవరైనా సరే ప్రశాంతంగా హాయిగా ఏ అప్పులు లేకుండా జీవించాలనే కోరుకుంటారు. ఈ అప్పులున్న వారికి ఎలా ఉంటుందంటే జీవితం అనేది మహాభారం అయిపోతుంది. అసలు పడుకున్నా నిద్ర పట్టదు, తిన్నా తిండి తినలేరు కూడా. అసలు తిందామనుకున్నా ఎప్పుడు అప్పు అప్పు ఆలోచనలే, ఎప్పుడు డబ్బులు వస్తాయి, ఎప్పుడు అప్పులు తీర్చేసుకోవాలని చాలా టెన్షన్ పడుతూ మీరు ఇప్పటి వరకు ఎన్నో రాత్రులు గడిపి ఉంటారు కదా. ఇక అవసరం లేదు, ఇక చాలు. ఈ రోజుతో మీరు వినబోయే ఈ టిప్పు మీ జీవితాన్ని అద్భుతంగా మార్చేసి మిమ్మల్ని అప్పుల నుంచి అనే ఊబి నుంచి, అప్పులు అనే ఊబి నుంచి బయటికి పారేస్తాయి ఈ టిప్ అనేదని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం మీరే ఒకరికి అప్పిచ్చే స్థాయికి వెళ్తారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఎటువంటి పెద్ద పూజ కాదండి, ఎటువంటి ఖర్చు పెట్టి హోమాలు చేయాల్సిన అవసరం లేదన్నమాట. మీ కిచెన్లో ఉండే ఒకే ఒక సాధారణ వెల్లుల్లి రెబ్బ అన్నమాట మీ జీవితాన్ని అద్భుతంగా మార్పు తెచ్చే శక్తిని కలిగి ఉంది. అవును, మీరు సరైనదే విన్నారు. వెల్లుల్లి శక్తి గురించి తెలుసుకుంటే మీరు ఇంకా ఆశ్చర్యపోతారు అని కూడా చెప్పవచ్చు. అంతేకాదండి, video ని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి.
వెల్లుల్లి శక్తి తెలుసుకున్నారంటే మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే పురాతన గ్రంథాల్లో వెల్లుల్లిని శక్తివంతమైన నెగిటివ్ ఎనర్జీ రిమూవర్గా చెప్పబడిందనమాట. ఇది దృష్టి దోషాల్ని, అప్పుల దోషాల్ని, శత్రు అడ్డంకుల్ని అన్నిటినీ తొలగిస్తుంది మన జీవితంలో నుంచి. వెల్లుల్లిని మనీ అట్రాక్టర్గా కూడా భావిస్తారు చాలామంది, మీకు తెలుసా? ఎందుకంటే ఇది చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తక్షణమే గ్రహించి మన ఇల్లు మరియు మన మనసు నుండి దురదృష్టాన్ని తొలగిస్తుంది. ఈ వెల్లుల్లితో అసలు మనం మిరాకిల్ స్టెప్ అనేది చెప్పాలి. అప్పులు తగ్గించే ఒక గుప్త రహస్యాన్ని మనం చేసేసుకోవచ్చు ఈ పరిహారంలో అని కూడా చెప్పుకోవచ్చు. అంత అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. ఇది ఎందుకలా పనిచేస్తుంది అంటే ఎనర్జీ సైన్స్ ప్రకారం మీరు వెల్లుల్లితో ఈ పరిహారాన్ని చేస్తే నెగిటివ్ డెప్త్ ఎనర్జీని వెల్లుల్లిలోకి ట్రాన్స్ఫర్ చేస్తారనమాట. అలాగే త మామూలుగా ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుంది. ఈ క్రియ ద్వారా మీరు గమనించే మార్పులు షాకింగ్గా ఉంటాయి అని కూడా చెప్పుకోవచ్చు. నాలుగు రోజుల్లో అనుకోని డబ్బు వచ్చే అవకాశాలు పెరుగుతాయి. అప్పు ఇచ్చిన వారు మీపై ప్రెషర్ని తగ్గిస్తారండి. మెయిన్గా ఎప్పుడైతే ఈ అప్పు అనేది అవసరానికి చాలామంది తీసుకుంటూ ఉంటారు. చాలామంది ఏంటంటే ఇంకా ఒక్కొక్కసారి అవసరం అనేది వచ్చినప్పుడు ఇంకా మనకి ఏం చేస్తారు, తీసుకోక తప్పదన్నమాట. అప్పు అనేది ఏదో ఒక రకంగా గోల్డ్ తాకట్టు పెట్టో లేకపోతే ఏదో ఒకటి చేసో బయట ఎవరి దగ్గర నుంచి అన్నా తెచ్చుకోనో అలా తీసుకుంటారు. ఎమ్మటే తీర్చేయచ్చులే, ఇప్పుడు ఈ అవసరం వచ్చింది కదా ఇది తీరిపోగానే అనుకుంటారు. కానీ కొంతమంది దురదృష్టం ఏంటో అది తీర్చాలనుకున్న టైంకి తీర్చలేరు అనమాట. దాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వచ్చేస్తుంటాయి అన్నమాట సమస్యలు అనేవి, చుట్టూ ఖర్చులు అనేవి. దాంతో వీరికి ఇంకా అప్పు తీర్చడానికి అసలు కుదరదన్నమాట. ఇంట్రెస్ట్లు కట్టుకుంటూ వెళ్ళిపోతుంటారు. డబ్బులు వచ్చినాయన్నీ ఆ ఇంట్రెస్టులకే సరిపోతుంటాయి. అయితే ఈ అప్పిచ్చిన వారు కూడా ఏం చేస్తుంటారు, వీరు ఎప్పుడు మామూలుగా బయటికి వెళ్ళినా సరే ఎక్కడన్నా కనపడ్డా సరే పది మందిలో ఉన్నారని కూడా చూడకుండా వచ్చేసి తెగ మాట్లాడేసి ఫ్రెషర్ చేస్తూ ఉంటారనమాట. ఎప్పుడు అప్పు తీరుస్తారు, అప్పుడు ఇస్తా అన్నారు, ఇప్పుడు ఇస్తా అన్నారు, ఇయ్యలేదని తీసుకునే వడ్డీ అయితే తీసుకుంటూనే ఉంటారు. మళ్ళీ అది ఇయ్యలేదు ఇది ఇయ్యలేదని వీరిని బాగా భయపెడుతూ ఉంటారనమాట. దాంతో వీరు ఒక్కొక్కసారి డిప్రెషన్లోకి కూడా వెళ్ళిపోతుంటారు. ఎలా తీరుతుంది అప్పు, ఏమిటి సమస్య నుంచి ఎలా బయటపడటం అని చెప్పి చాలా అంటే చాలా సఫర్ అవుతూ ఉంటారు ఈ అప్పులతో అని కూడా చెప్పుకోవచ్చు. అలాంటి అప్పులన్నింటినీ కూడా మీరు తీర్చేసుకొని చక్కగా మీరే అప్పిచ్చే స్థాయికి వెళ్ళిపోవచ్చు ఇప్పుడు చెప్పే పరిహారాన్ని కనుక మీరు సరిగ్గా నమ్మకంగా చేసుకున్నారా అంటే. కాబట్టి మీరు video నుండి స్కిప్ చేయకుండా చూస్తే స్టెప్ బై స్టెప్ వివరాలన్నీ మీకు తెలుస్తాయి. అసలు ఈ అప్పులు అనేవి కూడా ఎలా వస్తాయి మీకు అన్నది కూడా అర్థం అవుతుందన్నమాట. అసలు చాలామంది ఏమిటంటేనండి, ఫస్ట్ నుంచి కూడా ఎవరి జాబ్స్ చేసేవారు కావచ్చు, బిజినెస్ చేసేవారు కావచ్చు, ఒక ప్రశాంతంగా వెళ్తుంటారు ఒక దారిలో అనమాట. వీరికి అసలు ఉండవు అప్పులనేవి, ఉండవు, ఏముండవు. వీరు మటుకు వీరు వీరి కుటుంబ సభ్యులతో హాయిగా ఆనందంగా ముందుకు వెళ్తూ ఉంటారు.
అలాంటి టైంలో ఉన్నట్టుండి వీరికి ఒక తుఫాన్ లాగా లోపలికి ఇలాంటివన్నీ వచ్చేస్తాయి సమస్యలు. వచ్చేసేసరికి అసలు అవి ఎందుకు వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి, మేము ఎప్పట్లానే ఉన్నాం కదా, మరి మాకు ఎందుకు ఇంత చెడు అవుతుంది, ఎందుకు ఇన్ని సమస్యలు వస్తున్నాయని చాలా వరకు ఆలోచిస్తారు. అయినా అర్థం కాదు ఎందుకు వస్తున్నాయి. దానికి కూడా ఒక కారణం ఉంది. అదేంటో కూడా మనం ఈ video లో తెలుసుకుందాం. దాంతో ఏమవుతుంది, వీరికి ఈ చేసే ఫస్ట్ నుంచి చేసే ఉద్యోగమే, ఫస్ట్ నుంచి చేసే బిజినెస్సే అయినా సరే వాటిలలో కూడా సమస్యలు మొదలవుతాయి. డబ్బులు ఫస్ట్ నుంచి వచ్చాయి అయినా కూడా ఈ డబ్బులు అనేవి చేతిలో ఉండవు, ఖర్చులు పాలైపోతారు. ఇంట్లో ఏదో ఒక సమస్య, బయట ఏదో ఒక సమస్య, ఇంట్లో ఏదో ఒక ఖర్చు, బయట ఏదో ఒక ఖర్చు, హెల్త్ పరంగా ఏదన్నా ఒకటి ఎమర్జెన్సీ అనేది వీరికి గడిగడికి వస్తూ ఉంటుంది. ఎందుకు ఇలా అవుతుంది అని ఎంత ఆలోచించినా వీరికి అర్థం కాదు. దానికి కారణం ఒకటి ఉంది. అయితే అదేమిటో తెలుసుకోవాలి అని మీరు అనుకుంటే అది ముందు మీరు కనుక మీ నుంచి దూరం చేసుకున్నారే అనుకోండి, అసలు మీకు అప్పులనేయే ఉండవు. ఇక మీకు జీవితం అనేది హాయిగా గడిచిపోతుంది అని కూడా చెప్పచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఒక పూల బాటలో మీరు ప్రయాణం చేయవచ్చు. కాబట్టి మీరు video ని స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకుని వారు ఉంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఈ పరిహారం చేయటం వల్ల మీకు కొత్తగా డబ్బు వచ్చే మార్గాలు అనేవి కూడా తెరుచుకుంటాయి ఈ పాత వాటితో పాటు అన్నమాట. ఇక మీ డబ్బు అనేది ఖర్చు కాదు అనవసరంగా. మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. రాత్రిపూట హాయిగా నిద్రపోతారు. మీరు సుఖంగా ఉంటుంది మీ ఇల్లంతా కూడా ఆనందంతో. ఈ చిన్న పద్ధతి అండి మీ అదృష్టాన్ని అద్భుతంగా మార్చేస్తుంది. ఇది ఏ మంత్రం కాదు, ఏ జపం కాదు, కానీ ఇది నమ్మకంతో చేసినప్పుడు విశ్వం స్పందిస్తుంది. నాలుగు రోజుల్లోనే మీరు ఫలితాన్ని గమనిస్తారనే చెప్పాలి. ఐదవ రోజు మళ్ళీ మీరు మీ అంతట మీరే ఇంకా అద్భుతమైన ఫలితం పొందటం కోసం వెల్లుల్లితో చేస్తారు ఈ పరిహారాన్ని. ఇది ఒక శక్తివంతమైన పద్ధతి కాబట్టి మీరు చక్కగా మూడు సార్లు చేసిన ఫలితం అనేది అద్భుతంగానే వస్తూనే ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. మీరు ఈ video చూసిన రోజు నుంచే మొదలు పెట్టండి. ప్రతి సెకండ్ ఆలస్యం అన్నమాట మీ అదృష్టాన్ని దూరం పెడుతుంది. ఇక చిన్న పద్ధతితో మీరు మీ అప్పుల బంధనాల నుండి విముక్తి పొందవచ్చు. ఇది మీ కొత్త ఆర్థిక జీవితానికి మొదటి అడుగు అవుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఈ వెల్లుల్లితో పరిహారం చేస్తే అప్పుల చీకటి అనేది గల్లంతవుతుంది, అదృష్టం అనేది వెలుగులోకి వస్తుంది. ఇది కేవలం అండి ప్రారంభం మాత్రమే కాదు. మీరు ఈ టిప్పుని ఫాలో అయితే వచ్చే నాలుగు రోజుల్లో మీ అదృష్టం ప్రకాశించడం మీరు స్వయంగా చూస్తారు. ఈ సాధారణ కిచెన్ టిప్ కాదు, ఇది పాతకాలం నుంచి వస్తున్న ఆధ్యాత్మిక శాస్త్ర ఆధారంగా ఉన్న శక్తివంతమైన ఉపాయం అని కూడా చెప్పవచ్చు.
ఏమిటంటేనండి, ఈరోజు video లో వెల్లుల్లి మరియు ఇనుప మేకు అన్నమాట మీకు అవసరమైన ఇలాంటి పరిహారం అనేది మీరు ఈ video లో చూడబోతున్నారు. ఈ వెల్లుల్లి రెబ్బలోనండి ఒక్క మేకుని పెట్టడం ద్వారా ఈ ఒక్క చిన్న పరిహారం మీరు చేస్తే చాలు, శత్రువులు, మీ పేదరికం, మీ అప్పులు అన్నీ మీ జీవితం నుంచి తొలగిపోతాయి. ఇందాక చెప్పాం చూడండి, ఏమిటంటే మీకు అప్పులు పాలవ్వటానికి, మీ ఇంట్లో మనశ్శాంతి లేకుండా పోవటానికి, ఇక మీరు ఏ పని చేసినా కూడా కలిసి రాకుండా పోవటానికి, ఇంట్లో అనారోగ్యాల పాలవ్వటానికి ఈ ఒక్కటి వదిలించుకుంటే చాలు, మీరు ఇవన్నీ కూడా సమస్యలు అనేవి మీ జీవితంలోంచి కంప్లీట్గా పోతాయని. అదేనండి ఆ ఒక్కటి ఏమిటి అంటే శత్రువులు. శత్రువులు అనేవారు ఇక మన చుట్టూ ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు అనేవి మనకి తయారవుతూ ఉంటాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఏమిటంటే ఈ శత్రువులు మిమ్మల్ని నాశనం చేయాలనుకున్నా, లేదా మీ వ్యాపారాన్ని నుండి బిజినెస్ని పాడు చేయాలనుకుంటే, మీ ఇంటిని నాశనం చేయాలనుకుంటే మీరు ఈ చిన్న వెల్లుల్లి రెబ్బతో, ఈ మేకుతో ఈ పరిహారం తప్పకుండా చేయండి. మేకు ఎవరికైనా గుచ్చుకున్నా లేదా తగిలితే దాని గాయం తొందరగా నయం కాదు కదా, అది తుప్పు పట్టిన మేకైతే చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట ఈ పరిహారానికి. శత్రువులను తొలగించుకోవటానికి ఇది జరుగుతుందని కూడా చెప్పవచ్చు. ఎంత పెద్ద శత్రువు అయినా సరే వెంటనే మీ జీవితం నుంచి పక్కకు తొలగిపోతారు. ఇప్పుడు మీ దగ్గర తుప్పు పట్టి ఉన్న మేకు ఉన్నా పర్వాలేదు, లేదా మీ ఇంట్లో ఏదన్నా మేకు ఉంటే ఆ మేకుతో ఈ ఉపాయాన్ని పరిహారాన్ని చేయండి. ఇనుముతో చేసిన వస్తువులన్నీ శనిదేవుడికి సంబంధించినవి కాబట్టి ఇనుప వస్తువులను కూడా దానం చేస్తారు. కానీ ఇనుముతో చేసిన వస్తువుల్ని ఎప్పుడూ శనివారం రోజు కొనలేము. ఇప్పుడు మీ దగ్గర కనుక ఇనుప మేకు ఉంటే దాన్ని కూడా ఈ పరిహారానికి ఉపయోగించుకోండి, లేకపోతే బజార్ నుంచి ఒక ఇనుప మేకుని తీసుకురండి. ఈ వెల్లుల్లి రెబ్బతోనండి మీరు చాలా చిన్న పరిహారం చేయాలి. ఏమిటంటే మీ శత్రువులు, మీ అప్పులు, మీ పేదరికం అన్నీ సమూలంగా తొలగించబడతాయి మీ జీవితంలో నుంచి. ఎప్పుడు కూడా మిమ్మల్ని ఎవ్వరు కూడా బాధ పెట్టాలనుకోరు, మీ జోలికి రావాలనుకోరు. అదేవిధంగా మీకున్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అదేవిధంగా ఏమిటంటే మీ శత్రువులండి, శత్రుత్వం అనేది ఎలా వస్తుంది? మీరు ఏదన్నా పనిలో యాక్టివ్గా ఉండి మీరు ప్రశాంతంగా ఆనందంగా గడుపుతూ ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా వారి చూపు అనేది మీ మీద పడిపోతుంది. మీ తెలివితేటల్ని వాటిని చూసి వీరెందుకు ఇంత మంచిగా ఉండాలి, వీరెందుకు ఇంత సంతోషంగా ఉండాలి, మాకెందుకు లేదు ఇంత సంతోషం అని ఆలోచిస్తూ ఇక రకరకాల పద్ధతులన్నీ మొదలు పెడతారనమాట. మొదలుపెట్టి ఎలా పడితే అలా చేస్తూ ఉంటారు. ప్రచారాలు కానీ, ఏమైనా సమస్యలు సృష్టించుడు కానీ, దాంతో మీకు ఆటోమేటిక్గా అప్పటి వరకు హాయిగా ప్రశాంతంగా సాగుతున్న జీవితంలోకి ఒక తుఫాన్ లాగా సమస్యలన్నీ వస్తూ ఉంటాయి మీకు తెలవకుండానే. అదే మీకు అర్థం కాదు, ఎందుకు ఇట్లయితుంది అని మీరు ఆలోచిస్తుంటారు. ఎందుకు అవుతుంది అంటే ఇది కారణం అని కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. శత్రువులు చేసే పనుల మూలానే మనకి ఇలా అవుతుంది అని.
దాంతోనే మనకి ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, అప్పుల పాలవుడు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఇంట్లో మనశ్శాంతి లేకుండా పోవుడు కావచ్చు, ఉద్యోగంలో సమస్యలు కావచ్చు, బిజినెస్లో సమస్యలు కావచ్చు, పిల్లల మాట వినకపోవచ్చు, ఇన్ని రకాల సమస్యలకి కారణమవుతుందన్నమాట ఈ ఒక్క విషయం అనేది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఏంటంటేనండి, వారు ఇక విచక్షణ జ్ఞానం అనేది మర్చిపోతారనమాట. వారు పోటీ పడలేరు, వారు పనులు చేయలేరు, ఎదుటివారు చేస్తే సహించలేరు. వీరిని ఏదో విధంగా ఆపేయాలి, వీరిని కంప్లీట్గా సమస్యల్లోకి నెట్టేయాలి అని చెప్పేసి ఇక సమస్యలు అనేవి రకరకాలుగా సృష్టించి మీ ముందుకు వదులుతూ ఉంటారు. దాంతో ఏమవుతుంది, మీ ఆలోచన అనేది పనిచేయకుండా ఆగిపోతుంది. ఏమిటంటే ఒక్కసారి ప్రశాంతమైన వాతావరణంలో నుంచి అలా అల్లకొల్లోలంగా సమస్యలు అనేవి వస్తుంటే ఎవరికైనా సరే బుర్ర అనేది పనిచేయదు అనమాట. ఇక మీరు సరిగ్గా ఏ నిర్ణయాలు తీసుకోలేరు, మీరు ఏ పని కూడా చేయలేరు, మీరు ఎల్లప్పుడూ కూడా సమస్యల్లో చిక్కుకొనే ఉంటారని కూడా చెప్పుకోవచ్చు ఇక్కడ మనం. అంతేకాకుండా ఇంట్లో ఉన్న డబ్బంతా కూడా వృధా అవుతుంది. ఇది కూడా ఒక రకమైన వాళ్ళ చర్యలనే చెప్పుకోవాలి. చాలాసార్లు అండి శత్రువులు ఈ రకంగానే చేస్తారు, డబ్బుల మీదే ముందు మేయించేస్తారనమాట. ఒక వ్యక్తి డబ్బుల మీద వారు ఇలా చేయటం మొదలు పెట్టారంటే ఇంకా ఆ వ్యక్తి జీవితంలో ఎప్పుడు కూడా డబ్బుని సంపాదించలేరు. ఇంకా మరియు సంపాదించిన అతని డబ్బు కూడా వృధా అవుతుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే చాలాసార్లు ఏమిటంటేనండి, ఈ బిజినెస్ చేసే వారి మీద, ఉద్యోగస్తుల మీద అందరూ ఇక చెప్పే పని లేదండి, వారా వీరా అని కూడా చెప్పే పని లేదు, అంత చండాలంగా చేస్తుంటారనమాట వారు. ఎవ్వరు బతుకు వాళ్ళని బతకనివ్వకుండా గుంజి గుంజి యువతలేయాలని చూస్తూ చూస్తూ వాళ్ళు రోడ్డును పడి కొట్టుకుంటున్నా సరే వాళ్ళు అలా రోడ్డు మీద పడిపోయారు ఎదుటి వారిని చేసుకుంటూ అందరు వారిని చీకొడుతున్నారు అన్నది కూడా గమనించుకోలేని స్థితిలోకి వెళ్ళిపోతారనమాట ఎదుటి వారిని చేసుకుంటూ. ఆ రకమైన స్థితిలో ఉండి వారేదో ఉన్నత స్థానంలో ఉన్నట్టు బాగా ఫీల్ అవుతూ ఉంటారనే చెప్పుకోవచ్చు మనం ఇక్కడ. ఏమిటంటేనండి, వీరు ధైర్యంగా ఎదుటికి వచ్చి చేయరనమాట, చాటుకి ఉండి రహస్యంగా చేస్తారు. ఎదురుంగకి చాలా మంచివారిలాగా, అసలు వీరు మేలు కోరేవారిలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలాంటి వారని కూడా చెప్పుకోవచ్చు మనం. అసలు ఎందుకు ఇలా అవుతుందంటే ఇది కలియుగం అండి. ఈ కలియుగంలో ఉన్నట్టుండి ఎవరు శత్రువులుగా మారతారో ఏం చేస్తారో కూడా అర్థం కాని పరిస్థితి అనే చెప్పవచ్చు. ఈ శత్రువుల సంఖ్య పెరగటం కూడా చాలా చిన్న విషయం అయిపోయింది ఈ మధ్యకాలంలోనే చెప్పాలి. ఈ రోజుల్లో ఒక వ్యక్తి తన సుఖంతో సంతోషంతో లేడనమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇతరుల దుఃఖంతోనే సంతోషంగా ఉండాలనుకుంటాడు. తను చేసిన పనులతో సంతోషంగా ఉండాలని అనుకోరు వీరు. తన దగ్గర ఎంత డబ్బు ఉందో చూడడు, కానీ ఎదుటివారి దగ్గర ఎంత ఉంది, దాన్ని ఎలా నాశనం చేయాలన్నది ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఏ వ్యక్తి అయినా ఎంత ముందుకు వెళ్తున్నాడో ఈ విషయం చూస్తే చాలామంది వ్యక్తుల జీవితంలో అనుభవం ఇచ్చే తీరారని చెప్పాలి. ఏమిటంటేనండి, ఎవరైతే ఎక్కువ మంచిగా సంపాదించుకొని ప్రశాంతమైన జీవితం గడుపుతున్నారో వారి వెనక ఆటోమేటిక్గా తయారైపోతారు. ఇంకంతే. కష్టపడి చేస్తే మేము కూడా వీరిలాగా సంతోషంగా ఉంటామనుకోరు. వీరిని సంతోషం లేకుండా చేయాలి, వీరిని కష్టపెట్టాలి అని ఆ ఆలోచనలోకి వెళ్ళిపోతున్నారనే చెప్పుకోవాలి మనం. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న దానికి శత్రువులే, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసిన దానికి శత్రువులే. ఉద్యోగాలు అంతే, చిన్నవి చేసుకున్న శత్రువులే, పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్న వారికి శత్రువులే. ఒక్క రకంగా చెప్పాలంటే ఏ పనులు చేసినా కూడా ప్రతి పని వెనుక ఏదో ఒక మూటలాగా తయారైపోతుంటారు ఈ శత్రువులు అనేవారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏమిటంటేనండి, ఒక్కొక్కసారి ఈ శత్రువు ఎలా తయారవుతారు మనకి అంటే అంటేనండి ఈ శత్రువులు అనేవారు మనకి ఒక రకంగా చెప్పాలంటే సరదాగా చిన్న చిన్న మాటలతో పెద్ద పెద్దగా తీసేసుకుంటారు కొంతమంది. ఫ్రెండ్సే కదా అని, తెలిసిన వారే కదా అని, లేకపోతే బంధువులే కదా అని ఇలా ఎవరైనా మాట్లాడుతూ ఉంటే వారు పైకి నవ్వుతున్నట్టే ఉంటారు, లోపల వాటి గురించి ఎక్కువగా ఆలోచించేస్తారు. దాంతో మెల్లగా చిన్న చిన్న గొడవలు స్టార్ట్ అవుతాయి, దాని నుంచి పెద్ద దానిలోకి వెళ్ళిపోతాయి ఇక అనే చెప్పవచ్చు. దాంతో వారు రహస్య శత్రువులుగా మారి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేంత వరకు వెళ్ళిపోతుందన్నమాట. మీ ముందు బయట ఏమో బాగానే ఉంటారు, భయపడుతున్నట్టుగా మీతో మంచితనంగా ఉంటారు, కానీ చాటుకు మటుకు మిమ్మల్ని అన్ని రకాలుగా సమస్యల్లోకి నెట్టాలని చూస్తూ ఉంటారు. అలాంటి రహస్య శత్రువులు మీ జీవితంలోంచి వెళ్ళిపోయి వారు మీకు మిత్రులుగా మారాలన్నా మీరు వెల్లుల్లి రెబ్బతో ఈ మేకుతో చిన్న పరిహారం చేస్తే చాలు, ఇక మీకు ఇలాంటి సమస్య అనేది ఉండదు, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఏమిటంటే ఈ శత్రువులు అనేవారే మిమ్మల్ని అప్పుల ఊబిలో కూడా తోస్తారు అని కూడా చెప్పవచ్చు. కాబట్టి మీకు డబ్బు అనేది రాకుండా చేసేది కూడా వీరే. కాబట్టి ఈ అన్నిటికి కలిపి ఒకటే ఒక పద్ధతి ఏమిటి, వెల్లుల్లిపాయలో ఒక మేకు పెడితే చాలు. మీకు దీనికి కావాల్సింది ఒక వెల్లుల్లి రెబ్బ, అంటే ఒక మేకు అవసరం అండి. అంటే మీరు ఇనుప మేకుని తీసుకోవాలండి. మీరు ఎంత పెద్ద మేకు తీసుకుంటారంటే మీరు ఒక అంగుళం మేకు అయితే తీసుకోవచ్చు. చిన్న మేకునే తీసుకోండి, మీకు పెద్ద మేకు అవసరం లేదు. మీ ఇంట్లో మేకు ఉంటే అదే తీసేసుకోండి. తుప్పు పట్టింది అయితే చాలా అద్భుతంగా పనిచేస్తుందనే చెప్పాలి. తుప్పు పట్టింది లేదండి అనుకుంటే మామూలుగా ఇంట్లో ఉన్న మేకు ఏదైనా సరే, చిన్నదైనా పెద్దదైనా ఏ టైప్లో మేకున్నా తీసుకోండి. మీ ఇంట్లో ఏది ఉంటే అది తీసేసుకోవచ్చు అన్నమాట. మీకు ఇక ఏంటంటే ఈ తుప్పు పట్టిన మేకు లేకపోయినా మామూలుది తీసుకోమని చెప్పాం కదండి. ఇక శనివారం కాకుండా అంటే మిగిలిన ఏ రోజైనా సరే మీరు ఒక మేకుని తీసేసుకోండి. ఎందుకంటే శనివారం పూట చేయకూడదు, శనివారం పూట ఇట్లాంటి మేకులు కొనకూడదు కాబట్టి అండి. ఇక వెల్లుల్లి రెబ్బను మీరు తీసుకోవాలి. వెల్లుల్లి అంటే మొత్తం వెల్లుల్లి గడ్డను తీసుకోవద్దు, మొత్తం గడ్డను తీసుకోకుండా వెల్లుల్లి నుంచి ఒక పాయను మాత్రమే తీసుకోవాలి. రెబ్బ, ఒక వెల్లుల్లి రెబ్బని తీసుకోవాలన్నమాట. అయితే ఆ రెబ్బ పొట్టుతో ఉండాలండి. వెల్లుల్లి రెబ్బ అంటే దానిపై పొట్టు ఉండాలి. పొట్టు లేని రెబ్బను తీసుకోవద్దు, సరేనా? ఈ విషయాన్ని మీరు ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. దానికి కంపల్సరిగా పొట్టు ఉండాలన్నమాట. దీంతో పాటు నల్ల రంగులోని ఒక సాఫ్ట్ మార్కర్ని తీసుకోవాలి. అంటే మీరు వెల్లుల్లిపై రాసేటప్పుడు అండి అది విరిగిపోకూడదు. వెల్లుల్లి రెబ్బ అనేది విరిగిపోకూడదు. మీరు రాసే పెన్ను కూడా పాడైపోయి విరిగిపోయినట్టు ఉండకూడదు. మీరు జెల్ పెన్ అయినా తీసుకోండి, బాల్ పెన్ను తీసుకున్నా సరే మీ ఇష్టం, మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. ఇక మీరు ఈ రకంగా తీసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ప్రత్యేకంగా గుర్తుంచుకోండి, పొట్టు లేకుండా ఉన్నది అస్సలు తీసుకోవద్దు. దీంతో పాటు నలుపు రంగు పెన్ అన్నమాట. మీరు మామూలుగా మంచిగా ఈ నల్ల పెన్నుతో రాయాలండి, గుర్తుపెట్టుకోండి. పైన పొట్టు అనేది పోకూడదు. మీరు రాసేటప్పుడు వెల్లుల్లి రెబ్బ మీద ఉన్న పొట్టు అనేది చిరిగిపోవుడు కానీ చెదిరిపోవుడు కానీ కాకూడదు, అది గుర్తుపెట్టుకోండి. అంటే మీరు వెల్లుల్లిపై రాసేటప్పుడు అది ముక్కలు ముక్కలు కాకూడదు, కాబట్టి జాగ్రత్తగా రాయాలండి. స్కెచ్ పెన్ అయినా మార్కర్ అయినా తీసుకుంటే మీకు ఇలాంటి ఇబ్బంది అనేది ఎదురవ్వదన్నమాట. బ్లాక్ కలరే గుర్తుపెట్టుకోండి. ఇక ఈ వస్తువులన్నీ మీరు తీసుకొని మీరు చక్కగా ఏం చేస్తారంటే మీ ఇంట్లో ఏదైనా ప్రదేశంలో నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉన్న ప్రదేశంలో కూర్చోవాలి. ఎందుకంటే మీరు పరిహారం చేసి ఒక గదిలో కూర్చుంటారు కదా, అప్పుడు ఎవరు మిమ్మల్ని మధ్యలో ఆపకూడదు అనమాట. ఎవరు పిలవకూడదు. ఎవరన్నా కంగారు కంగారుకు పిలిచినా మీరు లేచి ఉరకకండి, మధ్యలో చేసేది ఆపేస్తూ. మీరు ఈ పరిహారం చేస్తున్నారని ఇంట్లో అందరికీ ముందుగా చెప్పి మిమ్మల్ని ఎవ్వరు కూడా డిస్టర్బ్ చేయొద్దని చెప్పేసేయండి. అంతేకాకుండా మీ ఫోన్ని అవసరమైతే స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకోండి, లేదా సైలెంట్లో పెట్టుకొని మీ దగ్గర అసలు పెట్టుకోకండి. ఇంట్లో వారిని కూడా నిశ్శబ్దంగా ఉండమనండి, ఎందుకంటే మీరు మధ్యలో అస్సలు ఆపకూడదన్నమాట. ఈ సమయంలో మీరు ముందుగానే చెప్పేస్తే ఇంట్లో వారికి కూడా డిస్టర్బెన్స్ అనేది మీకు ఉండదన్నమాట. తర్వాత మీరు ఏం చేస్తారంటే చక్కగా దక్షిణ దిశ వైపు మీ ముఖాన్ని, అంటే సౌత్ డైరెక్షన్లో మీరు మీ ముఖాన్ని పెట్టుకొని కూర్చోవాలన్నమాట. నేలపై కూర్చోవాలి మీరు ఈ పరిహారం చేయటానికి. అయితే వెల్లుల్లి రెబ్బనండి తీసి మీరు మీ చేతిలో పట్టుకొని నల్లటి రంగు పెన్నుతో మీరు తీసుకున్న ఏదైనా మార్కర్తో అన్నమాట ఆ వెల్లుల్లిపై శత్రువు అని ఒకవైపు రాయండి. శత్రువు పేరు తెలిస్తే శత్రువు అని రాయండి. ఏంటంటే మనకి శత్రువు అంటే ఒక్కరంటూ ఉండరు కదండి. మనకి తెలిసిన వారు కొంతమంది అయితే తెలవకుండా ఎక్కువ చేసేవారు కొంతమంది ఉంటారు. కాబట్టి మీరు దాని మీద శత్రువులు అని రాసేసుకోండి. ఇంకొక వైపు తిప్పి ఏం చేస్తారు తెలుసా, అప్పులు అని రాయండి. ఈ రెండు రాసుకోండి. ఈ రెండు రాసుకున్న తర్వాత మీరు చక్కగా కాసేపు మౌనంగా కూర్చోండి. ఎందుకంటే దీని మీద ఇలా రాయటం వల్ల వారి శత్రుత్వం మొత్తం అంతమైపోతుంది, మీ అప్పులు అనేవి కూడా మొత్తం అంతమైపోతాయి అన్నమాట. ఇక అసలు అప్పులు అనేవి మీ జీవితంలో ఉండవు. ఇక మీరు ఎక్కడైతే శత్రువు అని కరెక్ట్గా ఇటు శత్రువులు అని ఎలా రాశారో, శత్రువు అని ఎలా రాశారో ఆ వెనక కరెక్ట్గా అట్లే అప్పులు అని రాయండి. రాసి నెక్స్ట్ ఏం చేస్తారంటే ఈ మేకుని తీసుకోనండి.
శత్రువు అని రాసిన మధ్య భాగంలోంచి అప్పులు అనే మధ్య భాగంలోకి దిగేటట్టు దింపేసేయండి. వెల్లుల్లికి అటు ఇటు గుచ్చుకునేలాగా మేకు ఉండాలి, సరేనా? ఇలా చేయండి. ఏమిటంటే పక్కలకి పోవుడు కానీ, అది తునిగిపోవుడు కానీ, అంటే ఇరిగిపోవుడు కానీ అస్సలు చేయకుండా కరెక్ట్గా అనమాట శత్రువుల మధ్యలో గుచ్చితే అప్పుల మధ్యలోకి దిగాలన్నమాట. అలా దింపేసేయండి మేకును పట్టుకొని. ఇక ఆ తర్వాత ఏం చేస్తారంటే మీరు ఆ వెల్లుల్లి రెబ్బని అలా గుచ్చిన తర్వాత చేతిలో పట్టుకొని ఫస్ట్ మీరు చేసే ముందండి, ఈ మేకును గుచ్చే ముందు ఏం చేయాలంటే మీ వెల్లుల్లి రెబ్బనండి మీ చేతిలో పట్టుకోవాలి. పట్టేసుకొని ఏం చేస్తారంటే పేరు రాస్తారు కదా, శత్రువు అని అప్పులను రాసిన తర్వాత మీ పిడికిలి గిచ్చి పట్టుకొని మీరు ఒక మంత్రాన్ని చెప్పాలి. ఏమిటి? పదకొండు సార్లు లేదా యాభై ఒక్క సార్లు మీ యొక్క అప్పుల తీవ్రతను బట్టి మీరు అలా చెప్పేసుకోవచ్చు అన్నమాట. ఏం చెప్తారంటే మీరు యాభై ఒక్క సార్లు మాకు కుదరదండి అంటే కనుక పదకొండు సార్లు చెప్పండి. మంత్రం ఏమిటంటే ఓం శ్రీ భైరవాయ నమః, ఓం శ్రీ భైరవాయ నమః ఇదన్నమాట. మీరు ఈ మంత్రాన్ని పఠించాలి. ఆ తర్వాత మీరు ఈ వెల్లుల్లి రెబ్బని తీసుకొని మేకులో గుచ్చేస్తారు కదా, గుచ్చేసిన తర్వాత ఒక పని చేయండి, మళ్ళీ పదకొండు సార్లు ఈ ఓం శ్రీ భైరవాయ నమః అని చేతిలో పట్టుకొని చెప్పేయండి. మళ్ళీ మేకు గుచ్చుకోకుండా చూడండి మీ చేతికి. మామూలుగా చేతిలో ఇలా పట్టేసుకొని చెప్పేసుకున్న తర్వాత మీరు ఏదైనా ఒక కాగితంలో కానీ లేదా ఒక నల్లటి వస్త్రం మీ దగ్గర ఉంటే ఇంకా మంచిదండి. నల్లటి వస్త్రం లేదండి మా దగ్గర అనుకున్న పక్షంలో మీరు ఒక పేపర్ తీసుకొని ఆ పేపర్లో ఏం చేస్తారంటే చక్కగా దీన్ని పెట్టేసుకోండి. కాగితంలో పెట్టేసుకొని గట్టిగా పట్టుకోండి మీ పిడికిల్లో. పట్టేసుకున్న తర్వాత ఈ ఇనుప మేకుతో సహా ఆ వెల్లుల్లి రెబ్బని ఏదైనా మీ ఇంటికి దూరంగా అండి, నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశానికి వెళ్ళి పారేసేయండి. చుట్టుపక్కల ఎక్కడా కూడా ఇక వేయకండి. మీ ఇంటికి చాలా దూరంగానే వేయండి అన్నమాట. నిర్మానుష్య ప్రదేశంలో విసిరేయండి. లేదా మీ ఇంటి చుట్టుపక్కల కాకుండా ఇంకా అక్కడే దూరంగా వెళ్ళి వేయమండి, మాకు అట్లా ఎవరైనా చూస్తే మళ్ళీ గోలవుతుందంటే ఒక చక్కగా మట్టి తీసండి, గోతిలో పెట్టి పూర్తి చేసేయండి. పూర్తి చేసి మీరు ఇంటికి వచ్చేయాలి. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులన్నీ కడుక్కొని చక్కగా లోపల రండి. మధ్యలో ఎవరు పిలిచినా మాట్లాడకండి. ఇక విసిరేసిన తర్వాత మళ్ళీ పొరపాటున కూడా వెనక్కి తిరిగి అస్సలు చూడకండి. ఇక ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత మీరు ఏ పని చేస్తారో ఆ పని చక్కగా చేసేసుకోవచ్చు. ఈ పనిని ఎప్పుడు చేయాలి అంటే కనుక మీరు ఏ రోజైనా చేయొచ్చు. కాకపోతే శనివారం చేసినా మంచిదే, అలాగైనా చేసుకోండి. ఈ పరిహారాన్ని మీరు ఏడు లోపు చేసుకుంటే మంచిది. ఎప్పుడు చేసినా కూడా ఏడు దాటిన తర్వాత చేయకండి, ఏడు లోపు చేసేసుకోండి. ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవటం వల్ల మీ అప్పులు అనేవి కంప్లీట్గా తీరిపోతాయి. మీ శత్రువులు అనేవారు కూడా మీ జీవితంలో నుంచి కంప్లీట్గా బయటకు వెళ్ళిపోతారు. అలాగే మీ అప్పులనేవి కూడా కంప్లీట్గా మీ జీవితంలో ఉండనే ఉండవు అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇప్పుడు చెప్పబోయే ఇంకొక పరిహారం కూడా ఉందండి. ఇది విజయం కోసం చెప్పబడింది. అంటే మీరు ఉద్యోగం కోసం ప్రిపేర్ అవుతున్నా లేదా ఉద్యోగం చేస్తున్నా మీకు ప్రమోషన్ రావటం లేదు, లేదా మీరు అప్పుల ఊబిలో చిక్కుకొని ఉంటే ఒక్కొక్కటి చాలా నెమ్మదిగా విడిపోతారు, ఇందులో నుంచి బయటకు వస్తారని కూడా చెప్పవచ్చు. కాబట్టి జాగ్రత్తగా వినండి, మీరు video ని స్కిప్ చేయవద్దు. మీరు చాలా కష్టపడి పనిచేస్తే మీ కష్టానికి ఫలితం లభించకపోతే మీరు చాలా అలసిపోయే ఉంటారు. ఎంత చేసినా కూడా ఇంతే కదా జీవితం అని. అంతేకాదు, మీరు ఉద్యోగం కోసం ప్రిపేర్ అవుతున్న వారు అనుకోండి, మీకు ఇంకా ఉద్యోగం దొరకలేదనుకోండి, మీరు ఇంటర్వ్యూకి ఇవ్వటానికి వెళ్తారు, కానీ ఇంటర్వ్యూలో మీరు సెలెక్ట్ అవ్వలేరు. ఎప్పుడు ఏదో ఒక అడ్డంకి అనేది వస్తూనే ఉంటుందనుకోండి, దానికోసం అన్నమాట. ఇది వాస్తుశాస్త్రంలో కూడా స్పష్టంగా వ్రాయబడింది. మీరు హనుమంతుడి ఆలయానికి వెళ్ళాలండి, ఆంజనేయ స్వామి ఆలయానికి మంగళవారం రోజు చేయాలి ఇది. ఈ పరిహారం అనేది. మీరు హనుమంతుడి ఆలయానికి వెళ్ళినప్పుడు ఒక నిమ్మకాయ, నాలుగు లవంగాల్ని తీసుకొని వెళ్ళండి. మీరు ఈ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రవేశించినప్పుడు ఏం చేస్తారంటే నిమ్మకాయలు నాలుగు లవంగాల్ని నాటు కూర్చోండి, వెళ్ళి అక్కడ కూర్చోండి, పద్మాసనం వేసుకొని సౌకర్యంగా కూర్చొని ఏం చేస్తారంటే హనుమాన్ చాలీసా అనే దాన్ని పఠించాలి. హనుమాన్ చాలీసా పారాయణం చేస్తున్నప్పుడు మీరు నాలుగు లవంగాలు గుచ్చిన ఈ నిమ్మకాయని పట్టుకోవాలన్నమాట. మీరు దాన్ని తర్వాత ఏం చేస్తారంటే భగవంతుడికి అంకితం చేయాలన్నమాట. అక్కడ ఎక్కడన్నా పెట్టేసి చెట్టు కింద, లేదా గుళ్ళో ఊరుకోరు కదండి అలా చేస్తే అంటే బయట ఇంకెక్కడన్నా చెట్టు దగ్గర పెట్టేసి మొక్కేసుకొని వచ్చేసేయండి అని కూడా చెప్పుకోవచ్చు ఇక్కడ. అది కూడా మీకు అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. మీ పని అనేది మంచిగా జరుగుతుంది. మీకు మద్దతు ఇవ్వని తొమ్మిది గ్రహాలు కూడా మీకు మద్దతు ఇవ్వటం ప్రారంభిస్తాయన్నమాట. మిమ్మల్ని బాధ పెడుతున్న దురదృష్టం మీకు అదృష్టంగా మారి మద్దతు ఇవ్వటం అనేది ప్రారంభిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. మీరు హనుమాన్ చాలీసాని పెద్దగా చదవాల్సిన అవసరం లేదండి, మీరు మనసులో చదువుకున్నా సరిపోతుంది. మీరు కనుక ఏదైనా పెద్ద పెద్ద చ పోటీ పరీక్షలకి సిద్ధమవుతుంటే ఈ పరిహారం చేస్తే కనుక మీరు చక్కగా ఉండ మీరు అనుకున్న ఫలితాన్ని పొందుతారని కూడా చెప్పుకోవచ్చు మనం ఇప్పుడు. అంతేకాదు, మీకు ఉద్యోగంలో ప్రమోషన్స్ కూడా వస్తాయి అని కూడా చెప్పవచ్చు. మీరు ఈ పరిహారాన్ని అండి ఈ రోజే మొదలు పెట్టారే అనుకోండి, చక్కగా మీ అదృష్టం అనేది మీకు వచ్చి తీరుతుంది. మీరు మీ అప్పుల ఊబిలోంచి అతి త్వరగా అంటే అతి త్వరగా బయటపడతారు అని కూడా చెప్పవచ్చు.